శరీర మహాసూర్యాష్ట ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వార రాశిల విషయంకి వస్తే తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సస్య శ్రీ చాంద్రమానైన క్రోధి నామసం మాఘమాసం ఉత్తరాయణం శసర ఋతు కృష్ణపక్షం అష్టమి శుక్రవారం அஷ்டமி உதயம் எதுல இரவு நிமிஷம் காது அனுராதா நட்சத்திரம் பகல் பன்னெண்டு கண்டல நலை ஆறு நிமிஷம் கலந்திரம் ஆறு கண்டல நிறைய ஆறு நிமிஷம் சிச்சி எண்பது கண்டல இரவு தமிழை நிமிஷம் காலது அமிர்த செல்வாரஜாமுன ஐந்து கண்டல நாலு நிமிஷாலே உதயம் துர்முகூர் எதுல நலை ஆறு நிமிஷம் தமிழ் கண்டல முப்பை ரெண்டு நிமிஷம் பகல துர்முகூர் பன்னெண்டு கண்டல முப்பை ஆறு நிமிஷம் ஒட்டு கண்ட இரவு ரெண்டு நிமிஷம் வரைக்கும் கலந்து சூரியாதயம் ஆறு கண்ட இரவு எழுந்து நிமிஷம் సూర్యాస్తమయం ఐదు గంటల యాభై తొమ్మిది ఇది లాగ్గా ఉంటే ద్వాదశ రాశుల విషయానికి వస్తాయి ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిషపరమైనటువంటి ఇబ్బందులు విద్య వివాహ మరియు పంతులను జన్మ నక్షత్రాలతో దోషాలు శిశువు జననం అటువంటి దోష విషయాల్లో తెలుసుకోవాలన్నా నక్షత్రాలు తెలుసుకోవాలన్నా జన్మ నక్షత్రాలు తెలుసుకోవాలన్నా సంప్రదించగలరు కింద నెంబర్ పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం ఎటువంటి అపోహలు పడవద్దు ఇక ద్వాదశ రాశుల విషయంకొస్తే మేషరాశి అశ్వనీ నక్షత్రం మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు అవి సమస్య పోవడానికి రావి చెట్టు వేప చెట్టు ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకూలత సంతరించుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు అవకాశాలు మెండిగా కాలవు కృతిగా నక్షత్రం మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వస్తు వాహనాలు కొనుగోలు విషయాల్లో కూడా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది వీరు ఈరోజు వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది అలాగే వీరు విష్ణు సహస్రనామం జపిస్తే అలాగే వైష్ణవి దేవాలయం సందర్శన చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా కలవు రోహిణి నక్షత్రం సాధన తారా శ్రమపడాలి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం మెండుగా కలదు మృగశిరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉంటుంది మిథున రాశి మృగశిరా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఆరుద్ర నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా కలవు పునర్శ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం ఆస్కారం మెండుగా ఉంటాయి కర్కాటక రాశి నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజున కూడా చెప్పవచ్చు పుష్మి నక్షత్రం జన్మతారాయకం కాస్త వడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి గాను శివ పంచాక్షరి చెప్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది అలాగే వీరి ఈరోజు సూర్య నమస్కారం ఆదిత్యుదయం చదువుకోవడం కూడా చాలా యోగ్యదాయకం ఆశ్లేష నక్షత్రం వారికి పట్టిండల్లా బంగారు ధన మూలకంగా లాభాల బట్టలు పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం మెండిగా కలదు సింహరాశి మఖా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలపలు భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పదలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రవి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే అడలా క్షేమదాయకంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం క్షేమతారాయతం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఆస్కారం మెండిగా కరెక్ట్ ఉత్తరా నక్షత్రం మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం జపించుకోవాలి అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగ్గి భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకొని అలాగే వైష్ణవ దేవాలయం సందర్శన చేస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు నక్షత్రం సాధనదారా యుద్ధం శ్రవపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కాలి ఉత్తరా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తవచ్చు అందువలన వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది తులారాశి నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఎదురు కార్యక్రమం చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మనలు పొందుతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించే అవకాశం మెండిగా కలదు విశాఖ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనుల నుండి సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి ఈ ఎందు ఏదైనా సరే శుభకార్య మూలకంగా ధనం వ్యయం అవ్వచ్చు వృచ్చక రాసి విశాఖ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు గృహమైనందు శుభకార్యం తలపెట్టుకునే అవకాశం కూడా కలదు అనురాధ నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడిదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఆదిత్య హృదయం చదువుకోవచ్చు సూర్య నమస్కారం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశం మెండిగా కలదు జ్యేష్టా నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బట్ల పడతారు జనాల సహాయ సహకారాలు విందు వినోద కార్యక్రమాలు పెండింగ్ వ్యవహారాల పరిపూర్ణం రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ధనుస్థ రాశి మూలా నక్షత్రం మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉండొచ్చు అందువలన ఈరోజు కనకధారా స్తోత్రం చదువుకునేలా గృహం క్షేమదాయకంగా ఉంటుంది పూర్వాషాఢా నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరాషాఢ నక్షత్రం మానసికమైన ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి చెత్ర పడే అవకాశం ఉంది ఆరోగ్య రీత్యా జాగ్రత్తలు తీసుకోవాలను తగు సమయంలో ఆహార నియమావళి పాటించవలను అలాగనే వీరు ఈరోజు విష్ణు సహస్రనామం చెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాశాళ నక్షత్రం వారికి కాస్త ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి కనుకనే ఆహార నియమావళి తప్పకుండా క్రమం తప్పకుండా ఆహార సేవన ఉంటుంది ఔషధ సేవన అవసరం ఉంటుంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు శ్రవణ నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనుల నుంచి సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాన్ని పొందుతారు ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రవేశం చేసి శని తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంటుంది కుంభరాశి ధనిష్ట నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తు అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రవేశం చేసి శని తైలాభిషేకం చేసుకునే వల క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు నల్లని వస్తువును ధరిస్తే వీరికి ఇంకా మంచిది జరుగుతుంది శతవిష నక్షత్రం వారికి జన్మతార కాస్త గోడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిచ్యం చదువుకుని అలాగే గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ చేయమవుతాయి భూమి వ్యవహారాల్లో కాస్త విడుచుకుంటే అవకాశం కలదు పూర్వభద్రా నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాలు బాట్ల పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోగలరు మీరు ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మానసిక ఉత్తేజం కలుగుతుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కల ఉత్తరాభద్రా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడిదడుకులు ఉన్న సరే సమస్య పోవడానికి శివ పంచాక్షి జరిపించుకుని ఆదిచ్యురుదయం చదువుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది రేవతి నక్షత్రం సంత ధన మూలకంగా లాభాన్ని బాట బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోగలరు కోర్టు వాద్యమాలుంటే అవి చేయిపోతే దిశగా కూడా ఉండే అవకాశం కలదు ఈరోజు ఇలాంటి రాశి ఫలాలు ఉన్నారు ఇక ఎవరికైనా సరే జ్యోతిషరీత్యా పురోహిత రీత్యా అవసరం ఎంకుంటే మీ వివాహాది గృహప్రవేశాలు మరియు యజ్ఞ యాగాదులు క్రతువులు గృహప్రవేశాలు మరియు ఇతరత్ర ఏ శుభకార్యం విషయమైనా సరే పురోహితులు కావాలనుకుంటే తగు విద్యాభ్యాసం కలిగినటువంటి వాళ్ళు గురుముఖత కలిగిన వాళ్ళు పురోహితులు కల సంప్రదించగలరు సర్వే జనాకునోభవంతులు లోక సంస్థ అసుకునోభవంతు ఓం శాంతి శాంతి శాంతి